Hi friends, welcome back to Parthvis Kitchen. Beerakaya senagapappu curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో చూసే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని four to five tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజ్ ఉల్లిపాయ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి సగం కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత బీరకాయని పీల్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయని తీసుకున్నాను. హాఫ్ కేజీకి మూడు మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాక శనగపప్పుని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు శనగపప్పు తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానిన శనగపప్పుని వాటర్ స్ట్రెయిన్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పైన మూత పెట్టేసి బీరకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినంత కారం యాడ్ చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన మూత పెట్టేసి కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
కర్రీ ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మరలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకి అలాగే చపాతీలోకి super combination. Thank you for watching. Please subscribe our channel friends. Bye bye, see you soon.